నేను ప్రభు సేవకి నా జీవితాన్ని సమర్పించుకొని 10 సంవత్సరాలు దాటిన తరువాత మా నాన్నగారు నన్ను కలవాలని వచ్చాడు. ఎవరు? నరసింహం. నేను పోతురాజు మనవండి. మా నాన్నగారు నన్ను కలవాలని వచ్చి, బాబు 10 సంవత్సరాలు నీకు యేసయ్య చేసిన మేలును బట్టి ఆయన సేవని చేసావు కదా, ఇక నా మాట ఒక్క మాట వింటావా అని అడిగాడు. ఏమిటి నాన్నగారు అన్నా. ఏమీ లేదు, నీవిట్లాగే బ్రహ్మచారివై ఉంటే నీ వంశము ఈ నేల మీద ఉండదు కదా, ఈ భూమి మీద నీ వంశము కనబడదు కదా, గనుక ఒక తండ్రిగా నీ వంశాన్ని నిలబెట్టాలని నీకు వివాహం చేయాలని అనుకున్నాను అన్నాడు. నేను మా నాన్నగారితో ఆ రోజు చెప్పిన మాట ఏమిటంటే, నాన్నగారు 10 ఏళ్ళు యేసు ప్రభు పరిచర్యలో ఆ బలిపీఠం మీద, ఆ నిప్పుల మీద నా జీవితం కాల్చబడిపోయింది. ఇప్పటికే హాఫ్ బాయిల్ అయిపోయాను, సగం ఉడికిపోయాను. ఇప్పుడు నన్ను తీసుకెళ్ళి ఈ లోకమాయలో చిక్కుకునేటట్లు, వ్యాపారాలలో చిక్కుకునేటట్లు, మీ కుటుంబ వంశాలు కాపాడబడాలని నన్ను తీసుకెళ్ళి మరలా ఆ ఊబిలో దించకండి. నేను సగం కాలిపోయి ఉన్నాను, ఇక నన్ను పూర్తిగా బలిపీఠం మీద కాలిపోనివ్వండి. అలా బలిపీఠం మీద కాలిపోయిన వ్యక్తి తెల్ల తెల్లవారుతుండగా బూడిదగా మారుతాడు. ఓ 46 కిలోల మనిషిని వేస్తే బలిపీఠం మీద తెల్లవారేసరికి 1 కిలో బూడిదగా మారుతాడు, లెస్ వెయిట్. దానిని ప్రధాన యాజకుడు, హై ప్రీస్ట్ వచ్చి ఆ బూడిదని ఒక పళ్ళెములో వేసుకుని నెత్తిన పెట్టుకుని పాలెముకు వెలుపల తీసుకెళ్లి అక్కడ కుమ్మరిస్తాడు. ఆ వెళ్ళేటప్పుడు ఆ గాలికి ఇంకొక పావు కిలో గాలిలో కలిసిపోతుంది. పాలెమునకు వెలుపల ఈ భూమికి చాలా దూరంలో పరిశుద్ధమైనటువంటి నూతన యెరూషలేము పట్టణములో తీసుకెళ్లి కుమ్మరిస్తాడు.
అది నా నిరీక్షణ. ప్రభు వాక్యం ద్వారా నేను పొందిన ఆ శుభప్రదమైన నిరీక్షణ నన్ను ఆ దిశగా నడిపిస్తుంది. నా వంశాన్ని గురించి మీరు ఏమీ కంగారు పడకండి అని నా రెండు చేతులెత్తి దండం పెట్టి చెప్పాను. ఏమో బాబు, నీ 18 ఏళ్ల వయసు అప్పుడు నువ్వు ఇల్లు వదిలిపెట్టావు, మమ్మల్ని వదిలిపెట్టావు, కులగోత్రాలు వదిలిపెట్టావు, ఆస్తిపాస్తులు వదిలిపెట్టావు, వెళ్ళిపోయావు. ఓ తండ్రిగా నా బాధ్యత నిన్ను అడగవలసిన బాధ్యత కనుక అడిగా. నేనన్నాను, మీరు అడగడం మంచిది, కానీ నేను నిర్ణయించుకుని తీర్మానం చేసుకుని ప్రభువుకు అప్పగించుకున్నాను. నా ఆత్మయు ప్రాణమును జీవమును అది నిందారహితంగా మార్చబడి ఆయన ఆగమనమందు ఆయనతో కలవాలి. అంతకు మించినటువంటి దృక్పథం, ఆలోచన నాకు లేదు అన్నాను. దండం పెట్టి మోకరించి ప్రార్థన నా దగ్గర చేయించుకుని వెళ్ళిపోయాడు. నా ప్రియమైన సహోదరులారా, క్రైస్తవ్యం ఒక గురిని వెతుక్కుంటూ వెళుతుంది. లోక సంబంధమైన లోకేచ్ఛలలో కానీ, సుఖభోగాల కొరకు కానీ, లోకంలో ఉన్నవి అనుభవించాలని కానీ కోరుకోదు. నేను చెప్పేది క్రైస్తవ మతాన్ని గురించి కాదు, క్రీస్తుని ఎరిగిన క్రైస్తవ్యాన్ని గురించి. క్రిస్టియానిటీ అనేది నిత్యత్వానికి సంబంధించింది. ఇహలోకపు మాలిన్యం అంటకుండా పవిత్రతను మాత్రమే గురిగా ఉంచుకుని జీవితాంతం ఆయన కొరకు సాక్షిగా జీవించి కనురెప్ప పాటులో రూపాంతరము చెంది యేసయ్యతో కలుసుకునే ఆ శుభప్రదమైన నిరీక్షణ క్రైస్తవ్యం. నాకు కానీ పెళ్ళి అంటే నలుగురు ఐదు పిల్లలు పుట్టేవాళ్ళేమో. ఏమో మరి నాకు తెలియదు కదండి. అవును, నా వంశం ఆచరించబడుతున్నట్టు మా నాన్న అనుకుంటున్నవాడేమో. కానీ ఇప్పుడు నా వంశం నలుగురు ఐదుగురు కాదండి. ఇప్పుడు మీ కళ్ళ ముందు కనబడుతున్నారు చూడండి, హోసన్నా వంశం ఇది. ఆమేన్. ఇది హోసన్నా వంశం. ఈ జంట నగరాలను తల్లకిందులు చేసే మహత్తరమైన శక్తి కలిగినటువంటి వంశం ఇది. జంట నగరాల్లో అక్రమం, పాపం, శాపం, దారుణాలు జరగకుండా రాత్రి మగలు మోకరించి ఉపవసించి ప్రార్థన చేసే వంశం ఇది.
నాకు ఇట్లాంటి వంశాన్ని ఇచ్చాడు దేవునికి స్తోత్రం. పెళ్లి కాలేదు, కానుపు నొప్పులు రాలేదు, ఏమన్నా చెవులు గుడ్డ కట్టుకోలేదు, దూది పెట్టుకోలేదు. ఆమె అయినా నా ప్రభు నాకు ఇచ్చిన వాక్యము చేత నేను కన్ను నా పిల్లలు. ఇది హోసన్న వంశం. వీళ్ళ ద్వారా మీరు ఆశీర్వదించబడతారు. మీ ద్వారా ఈ రాజ్యం ఆశీర్వదించబడుతుంది. మీ ద్వారా ఈ దేశం ఆశీర్వదించబడుతుంది. మీ ద్వారా ఆశీర్వదించబడే వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు దేశంలో, ఈ రాష్ట్రంలో. మీరు ఆశీర్వదించాలి. కారణం జంట నగరాల్లో ఉన్నారు కనుక. ఈ భాగ్యనగరంలో ఉన్న భాగ్యాన్ని రాష్ట్రానికి పంచిపెట్టే ఆ బాధ్యత మీకుంది కనుక మీరు అలా చేయాలి. మా వాళ్ళు మీరు తిని చేయండి, మా వాళ్ళు ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఆ కార్యం చేస్తారు కనుక రాష్ట్రం ఆశీర్వదించబడుతుంది, రాష్ట్రం సస్యశ్యామలంగా మారుతుంది. రాష్ట్రాన్ని ప్రభు ఆశీర్వదించి ఇట్లాగా హోసన్న వంశ ప్రజల్ని కోకొల్లలుగా ఈ రాష్ట్రంలో లేపబోతున్నాడు. అది రాయలసీమ కానీ, ఆంధ్ర కానీ, అది ఏమిటది తెలంగాణ కానీ, యేసు ప్రభు ఒక దేశానికి, ఒక రాష్ట్రానికి, ఒక మూలకి, ఒక జాతి ప్రజల కొరకు వచ్చిన వాడు కాదు. ప్రపంచానికి ఆరాధ్య దైవం నజరేయుడైన యేసు. నా తరాన్ని నేను చూసుకుంటున్నాను, ఆరోగ్యంగా ఉన్నారు. ఆమేన్. నా తరాన్ని నేను చూస్తున్నాను, వీళ్ళు ఇతరులను ఆశీర్వదిస్తున్నారు. హల్లెలూయా. దీనికి ముందున్న తరం నాకు తెలుసు, ఈ తరం తెలుసు, ఇక రాబోయే తరం తెలుసు. తరతరాలు ఆశీర్వదిస్తానని ప్రభు చేసిన వాగ్దానం నా యెడల పరిపూర్ణంగా నెరవేర్చబడింది. అవి మీ కళ్ళు చూస్తూనే ఉన్నాయి.